ఉమ్. మాది దేవరగుంట గ్రామం, నూజివీడు మండలం. ఉమ్, నా పేరు మిద్దే లక్ష్మీనారాయణ. మాకు అన్నదమ్ములకి ఎవరికైనా కానీ పదిహేను ఎకరాలు వేంపాడు అగ్రహారంలో భూమి ఉంది. మా తాత ముత్తాతల నాటి నుండి మేము ఆ- అందులో ఆ కష్టపడి ఆ, జీవిస్తున్నాము. కానీ దేవుడు సొమ్ము అని వాళ్ళు ఆ శిస్తు కట్టమని వస్తున్నారు. మేము అప్పుడప్పుడు కాస్త అప్పుడు కాస్త సాగి కడుతున్నాము. కానీ మాకు ఎటువంటి ఆధారాలు లేకపోయినందువల్ల మేము తగు ఇబ్బందులకు గురవుతున్నాము. ఏ బ్యాంకులోకి వెళ్ళినా మాకు లోన్ ఇవ్వడానికి ఎవరు ఆ, అంగీకరించడం వల్ల. కాబట్టి మాకు ఏదన్నా దేవస్థానం వారు న్యాయం చేసి మాకు ఏదైనా హక్కు భుక్తాలు కల్పిస్తే ఉం? కల్పిస్తే మేము ఇప్పుడు మీరు డిమాండ్ చేసే స్థితులు కూడా మేము సకాలంలో కట్టి ఏదో రకంగా మేము నిలబడగలుగుతాము.
ఇప్పుడు గవర్నమెంట్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు ఆ, అందులో హక్కు హక్కు కావాలి. మెయిన్ హక్కు ఉంటే కానీ మనం అప్పు అమ్ముకోవాలన్నా, లేకుంటే మా బ్యాంకు వారు ఎవరైనా లోన్ ఇవ్వాలన్నా ప్రతిదానికి మనకి ఆ, అడంగులన్నీ, పాస్బుక్లన్నీ ఇలాంటివన్నీ మాకు ఆధారాలు అడుగుతున్నారు. అటువంటి ఏమీ లేనందువల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము.
హక్కు కల్పించాలంటారు.
హక్కు కల్పించాలి మాకు.